Global star Ram Charan కొన్ని సినిమాలని రిజెక్ట్ చేశారు. అందులో ఒక అతిపెద్ద డిజాస్టర్ మూవీ కూడా ఉంది. ఆ మూవీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్ ఎటో వెళ్ళిపోయింది మనసు. ఈ మూవీ కథను మొదట రామ్ చరణ్కు చెప్పగా ఆయన ఆరెంజ్ మూవీ ఎఫెక్ట్తో ఈ సినిమాకు నో చెప్పారంట. అలా నానికి ఈ ఛాన్స్ వచ్చింది. నెక్స్ట్ జోష్. నాగచైతన్య చేసిన సినిమాలో జోష్ మూవీ ఒకటి. అయితే ఈ సినిమాను మొదట రామ్ చరణ్ చేయాల్సి ఉండేదట. కానీ మగధీర లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ఈ సినిమా చేయడం కరెక్ట్ కాదని భావించి ఈ మూవీని రిజెక్ట్ చేశారట. నెక్స్ట్ ఓకే బంగారం. ఓకే బంగారం మూవీ రిలీజ్ అయి సూపర్ హిట్ అందుకున్న విషయం తెలిసిందే. కాగా ఈ మూవీని రామ్ చరణ్ రిజెక్ట్ చేశారంట. Next Surya son of Krishnan. Gautam Vasudev Menon దర్శకత్వంలో వచ్చిన Surya son of Krishnan movie కూడా గౌతమ్ మీనన్ మొదట చెర్రీతో చేయాలనుకున్నాడంట. కానీ చరణ్కు డేట్స్ కుదరకపోవడంతో రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. Next agent. ఈ కథ నచ్చకపోవడంతో చెర్రీ దీనిని రిజెక్ట్ చేశారు. దాంతో అఖిల్ ఈ మూవీ చేశారు. ఈ మూవీ ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో అందరికీ తెలుసు.